వాసవి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజు సందర్భంగా మల్కాజ్గిరిలోని vasavi kanyaka parameswari దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో చేరుకున్నారు. భక్తులు వాసవి మాతను దర్శనం చేసుకోవడానికి ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణం పవిత్రమైన వాతావరణంతో నిండిపోయింది. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు.
ఏకదంతముపాస్మహే ప్రచోదయాత్ సత్యం వర్తేన పరిశించామి. చేయగట్టుకొని చేతిలో మళ్ళీ కొద్ది అక్షతలు పట్టుకోండి. ఓం శివ శివ శంభోరాజ్ఞ వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే మహాక్షేత్రస్య వాయవ్యప్రదేశే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే ద్వితీయా శుభయుతౌ వాసరస్తు వాసరః భృగువాసరః ధనిష్టా శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం వరవిశేషణవిశిష్టాయాం అస్యాం శుభరితౌ అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః.
ఈరోజు మల్కాజ్గిరిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవుని సన్నిధిలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ మా ఆర్యవైశ్య బంధు బిడ్డలందరూ ఇక్కడ ఏకమయ్యాం. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ 108 లీటర్ల పాలతోటి అమ్మవారికి అభిషేకం చేసుకున్నాం. తర్వాత కుంకుమార్చన జరుగుతూ ఉంది. దీని తర్వాత అమ్మవారిని శాంతింపజేసే విధంగా మేము పూజలు చేసుకొని తర్వాత.